జై శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యో నమః. నవరసభరితం నాయనార్ల చరితం, అరవై మూడు మంది శివభక్తుల భక్తి తత్వామృతం, పెరియ పురాణం. మొదటి నాయనారు యొక్క చరితం, నాంది ప్రస్తావన, చిదంబర దీక్షితుల చరితం, చిదంబరవాసుల భాగ్యోదయం. సెక్కిలార్ నాయనార్ రచించిన తిరుత్తొండ తోహైలో ఆరంభించిన పెరియ పురాణం ముందుగా చిదంబర దీక్షిత బృందాన్నే కొనియాడింది. ఎందుకంటే చిదంబరనాథుడే కదా మొదటి దీక్షితులు. ఇందులోని మొదటి రెండు పద్యాల్లో ఆ స్వామిని స్తుతించింది. రాసిన మొదటి రెండు పద్యాలు చిదంబర దీక్షితుల గురించి కాగా మిగిలిన ఎనిమిది పద్యాల్లో వారి భక్తుల గురించి చెప్పారు. అయితే ఇవి రాసే సమయంలో ఎన్నో సున్నితమైన అంశాల్ని పరిశీలించి మరీ రచన చేశారు. అవే తన కోవెల పురాణానికి ప్రస్తావనగా ఉమాపతి శివాచార్యార్ చిదంబర దీక్షిత బృందాన్ని నటరాజస్వామి పెరియ పురాణంలో ప్రత్యేకం ఎందుకు అంటే రెండు పద్యాల్లో కీర్తించాల్సి వచ్చిందో కూడా వివరణ ఇచ్చారు. ఆయన పేర్కొన్న ప్రకారం మొదటి పద్యం నటరాజస్వామి ఊన నటన అసమగ్ర నాట్యంకి సంబంధించింది. అంటే జీవుల్లో ఉన్న లోపాలను నిర్మూలించడానికి ఉద్దేశించింది. పంచవిధ దైవిక కర్మలు, పంచ జ్ఞానేంద్రియాలు, స్తోత్రం చెవులు, త్వక్కు చర్మం, చక్షు కళ్ళు, జిహ్వ నాలుక, గ్రాణం ముక్కు. పంచకర్మేంద్రియాలు వాక్కు, పాని, పాద, భగం, ఉప ఉపస్థ రూపంలో చేసే పాపపుణ్యాలు. మినుగురుల రూపంలో ఉన్న చైతన్యాన్ని పరిశుద్ధం చేసి పవిత్రం చేస్తాయి. అప్పుడు పరమేశ్వరుడు తన తిరోధాన దాగుడుమూతలు శక్తితో జీవుల్ని వారి వారి కర్మలను బట్టి వారు ఎంతవరకు ముక్తికి అర్హులో గణించి ముక్తినిస్తాడు. ఇంకా జన్మలు పొందాల్సిన వారికి సుఖదుఖాలతో కూడిన జన్మ పరంపరను అనుభవింపచేస్తాడు. ఈ విధంగా నటరాజు చేసే నాట్యం చిదంబరంలోని సాధారణ మందిరమైన కనక సభలో జరుగుతుంది. సూచన సభ అంబలం అంటే జీవుల పాపపుణ్యాలను విచారించే న్యాయస్థానం అని అర్థం. చిదంబరంలో మొత్తం ఐదు సభలున్నాయి. నటరాజస్వామి, ఆయన అర్ధాంగి శివకామిదేవి కొలువుండేది చిత్సభ. దీనికి దక్షిణ పార్శ్వంలో ఉన్నదే చిదంబర రహస్యం. చిత్సభకు ముందు స్వామివారి స్నాన ప్రక్షాళన, తిరుమంజనం చేయించే కనకసభ ఉంది. ఇక స్వామి ఉత్సవమూర్తుల్ని ఉంచేది దేవసభ. ఊర్ధ్వతాండవమూర్తి ఆలయానికి దక్షిణంగా ఉన్నది నృత్యసభ, తేరంబలం. ఐదోది వెయ్యి స్తంభాలతో అలరారే రాజసభ. పరమేశ్వరునికి అనేక స్థితులున్నాయి. తొలిగా సృష్టి చేసే సమయంలో బ్రహ్మని, లోక సంరక్షణ కోసం విష్ణుమూర్తిని, మిగిలిన స్థితులు అంటే ప్రళయం ద్వారా సృష్టి అంతం చేసేందుకు రుద్రుడు, తిరోధానాన్ని నిర్వహించేందుకు మహేశ్వరుడు, అనుగ్రహించేందుకు సదాశివుడుగా ఒక్క పరమేశ్వరుడే ఈ ఐదు కార్యాలను ఏకకాలంలో నిర్వహిస్తాడు. మనస్సునకు గాని మరే ఇతర శక్తుల వల్ల గాని అందరాని, అర్థం కాని అనంతుడైన పరమాత్మ ప్రాణుల్ని ఉద్ధరించేందుకు కార్యరూపం దాలుస్తాడు. అప్పుడే తన భక్తులకు శివజ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. దాంతో పరిశుద్ధమైన భక్తుడు అంతరాత్మ రూపాన్ని పొందుతాడు. పరమాత్మ తాను సృష్టించిన విషయాలతో మిళితుడై తాను మాత్రం అద్వితీయుడుగానే ఉంటాడు. భక్తులు మాత్రం ఇహంలో స్త్రీ పురుషుల్లో వేర్వేరు తత్వాలుగా ఉంటారు. పాలించేందుకు దేవుడు, చైతన్యపరిచేందుకు శక్తి, ఈ రెండు రూపాలు ఆయన. ఆయనే జ్ఞానప్రదాత. పరమాత్ముని ఆద్యంతాలు వేదాలకు సైతం అందవు. ఆయన ఆనందంతో అభినయించే ఆనంద తాండవాన్ని దర్శించే వారిపై కరుణారస గంగను చిందిస్తాడు. ఉపనిషత్తుల్లో చెప్పే ఐదు ఆకాశాల్లో చివరిదైన పరమాకాశంలో చిదంబరేశుడు చేసే నృత్యం అత్యద్భుతం, అతి విచిత్రం. నాట్యం చేసే సమయంలో పైకెత్తిన స్వామి పాదం కుంచిత పాదం, ముక్తి పదాన్ని సూచిస్తుంది. కాబట్టే అది ప్రధానమైన పూజనీయమైంది. రెండో స్థితి పాదం నీచ ప్రవృత్తుల్ని అణగదొక్కుతుంది. అసలు చిదంబరంలో శివభక్త దీక్షితులు తొలినాళ్లలో దాదాపు మూడు వేల మందే ఉండేవారు. వారంతా కైలాసంలోని శివగణాలతో సమానమైన వారిగా భాసిల్లేవారు. వారు శివుని కుంచిత పాదాన్ని పూజించి శివభోగ, శివయోగ స్థితుల్ని అనుభవించారు. వారు శాస్త్రోక్తంగా షోడశోపచారాలతో పూజలు చేయడంతో పాటు ఆంతరంగిక ధ్యానంలోనూ నిష్ఠను ప్రదర్శించేవారు. వారు బాహ్యంగా మూడు అగ్నిహోత్రాల్ని ఆహవనీయ, దక్షిణ, గార్హపత్య నిర్వహించేవారు. వీటితో పాటు అంతర్గతంగా శివపుణ్యమనే హోమాన్ని కూడా చేసేవారు. వారు సత్యరోచకాలైన వేద వేదాంగాల్లో నిష్ణాతులు. శివభక్త దీక్షితులుగా వారు పొందిన కీర్తి అనన్య సామాన్యం. నేను, నాది అనే అహంకార భావాన్ని నిర్మూలించుకునేందుకు ఆగమంలో తెలియజేసిన కర్మ యోగాలను ఆచరించేవారు. అలా చేసి పాపాత్ముడైన కలిని దూరంగా ఉంచుకునేవారు. పరాశక్తి, విభూతి, శివానందానుభూతి యొక్క అనుగ్రహాల్ని పొందటమే తమ జీవిత లక్ష్యంగా భావించేవారు. వారు జ్ఞాన, ధ్యాన, జప సత్యాలనే నాలుగు యజ్ఞాలను చేయటంలో అమోఘమైన నేర్పరులు. వాళ్ళెప్పుడూ మూల సత్యాన్నే తీసుకున్నారు. వారంతా నిష్కలంకులైనందువల్ల ముఖ్యంగా వారు వివేకం, సహనం, సంతుష్టి గుణాలతో లోకంలో కీర్తి పొందారు. శివతత్వం వల్ల వారి మనస్సులో గర్వం వంటివేవి చేరేవి కావు. కాబట్టే ఆ మూడు వేల మంది దీక్షితులు ఇహంలోనే పరమేశ్వరుని కృపకు పాత్రులయ్యారు. వారింక పొందాల్సిందేదీ లేదు. వారు దైవ సమానులే. అలాంటి పుణ్యాత్ముల కీర్తిని వర్ణించేందుకు ఎంత భాష సరిపోతుంది? ఎన్ని వర్ణనలు చేయగలం?
అని వారి నిష్కపటమైన భక్తికి సెక్కిలారు అబ్బురపడిపోయాడు. ఇదంతా నంబియారూరు చేసిన మృదు మధురమైన స్తోత్ర ప్రభావమే. నిజంగా అది శివుని భౌతిక శరీరమే. దాన్ని ఎవరైనా శ్రద్ధాభక్తులతో సులభంగా అనుసరించవచ్చు. ఈ సువిశాల ప్రపంచంలో ఎల్లప్పుడూ వినువీధిలో రెపరెపలాడే కీర్తి పతాకాలు వాళ్ళు. ముఖ్యంగా చిదంబర దీక్షితులకు శతకోటి అభినందన మందారాలు. తమ భక్తులు స్తుతించే కనకసభలోని శివ తాండవానికి సహస్రాభినందనలకి సెక్కిలార్ అభిప్రాయపడ్డాడు. రెండో భాగంలో తిరునీలకంఠ నాయనార్ గురించి తెలుసుకుందాం. దాని కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.